నమస్తే yinews. నేడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘనంగా కామ్రేడ్ ధర్మ బిక్షం గౌడ్ జయంతి వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సూర్యాపేట శాసనసభ్యులు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామ్రేడ్ ధర్మ బిక్షం గౌడ్ సూర్యాపేటకు 5 సార్లు ఎమ్మెల్యే అయి చివరి క్షణం వరకు ప్రజల కోసమే కొట్లాడారని, అదేవిధంగా ఆయన ఆశయాలు గొప్పవని అన్నారు.
ఈరోజు తన జీవితాన్నంతా ప్రజల కొరకే త్యాగం చేసి ఈ సూర్యాపేట ప్రాంత ప్రజానీకంలో ఒక చైతన్యం తేవడానికి చదువుతోనే అన్ని సాధ్యమైతాయని చెప్పి చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి
ఇటు రండి సార్, లోగోలు పోండి. మీరు అడ్డం ఉంటే ఎట్లా తీస్తానండి? మీరు ఇటువైపు అటువైపు ఉండాలి కానీ.
స్వయంగా విద్యను ప్రోత్సహించి దానితో మొదలెట్టిన తన ప్రస్థానాన్ని కమ్యూనిస్ట్ జీవితంగా అలవాటు చేసుకుని త్యాగానికి మరో పేరుగా నిలబడ్డ పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు,
నువ్వు తీస్తున్నావా?
ప్రత్యేకించి కల్లుగీత కార్మిక సోదరులందరికీ ఎప్పటికీ గుర్తున్నంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా ఆ గీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు కామ్రేడ్ ధర్మ భిక్షం గారి వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి, త్యాగం అంటే ఇట్లా ఉండాలి, సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి తర్వాత తరాలకి అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్నంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు ఆయన.
లోగో వస్తుంది భయ్యా, లోగో వస్తుంది, లోగో కావచ్చు.
మరి వారు ఇక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరూ కూడా గర్వకారణం, సూర్యాపేట ప్రజలందరూ కూడా. ఆ తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా కూడా వారు అనేక సేవలు అందించి ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఒత్తిడి వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని, జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మహానుభావుడు. మరి వారిని గుర్తుంచుకోవడం, వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత. కేవలం ఏ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడిగా ధర్మభిక్షం గారిని చూడాల్సిన అవసరం లేదు. సూర్యాపేటకే గర్వకారణం.
నాయకులు కొనసాగించాలని పార్టీతో మాత్రమే ఈ సందర్భంగా వారికి జోహార్లు తెలియజేస్తూ, వారి ఆశయాలను కొనసాగించడానికి మేమందరం కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ, వారి పేరును జిల్లాకు పెట్టాలి అని చెప్పి ఏదైతే సిపిఐ పార్టీ నుంచి వాళ్ళు కోరుతున్నారో తప్పకుండా అది న్యాయమైన కోరిక.
ఎవరో ఫోన్.
దాన్ని తప్పకుండా ప్రభుత్వం పరిశీలించి అది చేస్తే మంచి ఉంటుంది. అట్లాంటి నాయకుల్ని రాబోయే తరాలకి ఆదర్శంగా చూపించడానికి కూడా అది ఉపయోగపడుతుంది. నా వంతుగా కూడా నేను స్థానిక శాసనసభ్యుడికి కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గారికి జోహార్లు తెలియజేస్తాను.